దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు మా హృదయపూర్వకమైన వందనములు ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యక్షయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనము యందు ఆనందించేదము మంచి దేవుడైన ఏసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక ఆమెన్ మనలో ప్రతి ఒక్కరికి మేలు అనేక దినములు బ్రతకాలని ఎల్లప్పుడూ ఆనందముగా జీవించాలని కోరుకుంటారు వాస్తవానికి ప్రస్తుతము మనమున్న పరిస్థితులను బట్టి ఇలాంటి జీవితమును పొందుకోవటం అసాధ్యమనే చెప్పాలి ఎందుకంటే సమస్యలు శ్రమలు శోధనలు ఆర్థికపరమైన ఇబ్బందులు అనారోగ్యతలు మానసిక పరమైన ఆందోళనల చేత మానవులు సంతోషించడమే మర్చిపోయారు ఒకవేళ పైకి నవ్వుచున్నట్లుగా కనబడుచున్న అంతరంగములో మాత్రం విచారములు హెచ్చుగా ఉన్నాయి అయితే మన దేవునికి అసాధ్యమైనవి ఏమైనా ఉన్నాయా ఆయన మన పక్షమునందుండి మన దుఃఖ దినములను సమాప్తపరచి మన చీకటిని తొలగించి మనకు వెలుగును దయచేసి మనము వన్నయు తిరిగి మరలా మనకు అనుగ్రహించి పడిపోయిన స్థితిలో ఉన్న మనలను పైకి లేవనెత్తి దేశము యొక్క ఉన్నత స్థలముల మీద మనలను ఎక్కించి మన తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును మన అనుభవములో ఉంచి క్షామకాలమున మనలను తృప్తిపరచి మనకు మంచి ఆరోగ్యమును కలుగజేసి మన నోటి నిండా నవ్వునిచ్చి ప్రహర్షించు పెదవులతో మనలను నింపి ఎల్లప్పుడూ హృదయపూర్వకమైన ఆనందమును మనకు దయచేస్తారు మంచి దేవుడు ఈ వాగ్దానమును మన వినికిడిలో నెరవేర్చాలంటే దేవుని మందసము మన ఇంట్లో ఉండాలి దేవుని మందసము మూడు నెలలు గిత్తీయుడైన ఉభే దెదోము ఇంటిలో ఉండగా యహోవా ఉభే దెదోమును తన ఇంటి వారిని అందరినీ తనకు కలిగిన సమస్తమును బహుగా ఆశీర్వదించారు నేడు మన ఇంట్లో దేవుని మందసము ఉండాలంటే మొదటిగా మన కుటుంబమంతా కలిసి కుటుంబ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ఆయన నామమున ప్రార్థిస్తారో అక్కడ ఆయన సన్నిధి వారికి తోడుగా ఉంటుంది రెండవదిగా వేకువని మనము ప్రభువునకు స్థుతియాగమును అర్పించాలి ఇస్రాయేలు చేయు స్తోత్రములపై యహోవా ఆసీనుడై ఉంటారు మూడవదిగా దేవుని వాక్యమునకు లోబడుచు వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలి ఆయన చిత్తప్రకారము నడుచు వారితో ఆయన సదాకాలము సహవాసమును చేసి వారి పరిస్థితులన్నిటినీ వారి స్థితిగతులన్నిటినీ మార్చి వారికి ఎల్లప్పుడూ ఆనందింపజేస్తారు నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్థుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా మీరు మాకు తోడుగా ఉండి నిత్యమూ మమ్మను ఆనందింపజేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ ఈ రోజున అందరైతే పుట్టినరోజులను వివాహ దినములను ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారు వారందరికీ నిండైన దీవెనలు కుమ్మరించమని మీరాకట కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి ఆ మై మే గాడ్ బ్లెస్ యూ ఆల్ థ్యాంక్ యూ